Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కంప్యూటర్లు ఐసిటి అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో అవుట్పుట్ పరికరం కాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన ABCD ఆప్షన్లలో అవుట్పుట్ పరికరం కానిది ఏది అన్నాడు. చూడండి, ఆన్సర్ ఆప్షన్ సి అనేది ఇక్కడ అవుట్పుట్ పరికరం కానిది. నెక్స్ట్, కింది వాటిలో ఇన్పుట్ పరికరం కానిది. చూడండి, ఇందాకటి ప్రశ్నలో అవుట్పుట్ పరికరం కానిది అన్నాడు, ఇప్పుడు ఇన్పుట్ పరికరం కానిది ఏది అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే విజువల్ డిస్ప్లే యూనిట్ అనేది ఇన్పుట్ పరికరం కానిది. నెక్స్ట్, కింది వాటిలో సూక్ష్మ కంప్యూటర్ కానిది ఏది? చూడండి, సూక్ష్మ కంప్యూటర్ కానిది ఏది అన్నాడు. ఇక్కడ సూక్ష్మ కంప్యూటర్ కానిది. Answer IBM 370. Next, కింది వాటిలో వాణిజ్య రంగానికి వెన్నుముకగా పేర్కొనే కంప్యూటర్ ఏది? చూడండి, వాణిజ్య రంగానికి కంప్యూటర్ వెన్నుముకగా పేర్కొనే కంప్యూటర్ను గుర్తించండి అన్నాడు. వెన్నుముకగా పేర్కొనే కంప్యూటర్ను గుర్తించండి అన్నాడు. Answer mainframe computers. Next, super computer దేని ఆధారంగా పనిచేస్తుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సూపర్ కంప్యూటర్ దేని ఆధారంగా పనిచేస్తుంది అన్నాడు. Answer parallel computing. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ప్రపంచ మొదటి సూపర్ కంప్యూటర్ను సీమేర్ క్రే రూపొందించిన సంవత్సరం. చూడండి, ప్రపంచ మొదటి సూపర్ కంప్యూటర్ను సీమేర్ క్రే రూపొందించిన సంవత్సరం ఏది అని అడిగాడు. ఆన్సర్ 1976. నెక్స్ట్, క్రింది ఏ భాషలోని సూచనల సమాహారాన్ని కంప్యూటర్లోని కేంద్రీయ ప్రాసెసింగ్ వ్యవస్థ CPU నేరుగా అమలుపరుస్తుంది? ఏ భాషలోని సూచనల సమాహారాన్ని CPU నేరుగా అమలుపరుస్తుంది? Answer machine language. Next, కింది ఏ ప్రక్రియ ద్వారా కంప్యూటర్కు అందించిన అసెంబ్లీ లాంగ్వేజ్ మెషిన్ కోడ్గా పరివర్తనం చెందుతుంది? అసెంబ్లీ లాంగ్వేజ్ మెషిన్ కోడ్గా పరివర్తనం చెందుతుంది దేని ద్వారా? Answer assembly. Next, భారత్లోని మొదటి కంప్యూటర్ను గుర్తించండి. చూడండి, ఇక్కడ భారత్లోని మొదటి కంప్యూటర్. ఆన్సర్ సిద్ధార్థ. నెక్స్ట్, పీడనం, ఉష్ణోగ్రత వంటి భౌతిక రాశులతో ప్రాసెస్ చేయగల కంప్యూటర్ ఏది? చూడండి, ఇక్కడ ప్రశ్న, పీడనం, ఉష్ణోగ్రత వంటి భౌతిక రాశులతో ప్రాసెస్ చేయగల కంప్యూటర్ను గుర్తించండి. Answer analog computer.
నెక్స్ట్, కంప్యూటర్ ఆధారిత డిజైన్ వంటి ప్రత్యేక అవసరాలకు ఉపయోగపడే కంప్యూటర్ ఏది? చూడండి, క్యాడ్ వంటి ప్రత్యేక అవసరాలకు ఉపయోగపడే కంప్యూటర్ను గుర్తించండి. Answer mini computer. Next, కింది వాటిలో అర్పనెట్ కంటే ముందు వచ్చిన నెట్వర్క్ ఏది? చూడండి, అర్పనెట్ కంటే ముందు వచ్చిన నెట్వర్క్ను గుర్తించండి. ఆన్సర్ ఏ మరియు ఇక్కడ బి ముందుగా వచ్చినవి. నెక్స్ట్, 1973లో ఇథర్నెట్ను రూపొందించింది ఎవరు? చూడండి, 1973లోని ఇథర్నెట్ను రూపొందించింది ఎవరు? Answer Robert Metcalfe. Next, wide area నెట్వర్క్ను 1973లో రూపొందించింది ఎవరు? WAN wide area నెట్వర్క్ను 1973లో రూపొందించింది ఎవరు? Answer Thomas Merrill Lawrence G Roberts. Next, కింది వాటిలో వైర్ల ద్వారా కంప్యూటర్లను అనుసంధానించగల నెట్వర్క్ కానిది. చూడండి, వైర్ల ద్వారా కంప్యూటర్లను అనుసంధానించగల నెట్వర్క్ కాని దాన్ని గుర్తించండి. Answer free space optical communication. Next, విశాలమైన భౌగోళిక ప్రాంతంలో, చూడండి ఫ్రెండ్స్, విశాలమైన భౌగోళిక ప్రాంతంలో ఏర్పాటు చేయగల కంప్యూటర్ నెట్వర్క్ను గుర్తించండి. Answer wide area network. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, 450 teraflops సామర్థ్యం గల భారత్ సూపర్ కంప్యూటర్ సాగాను రూపొందించింది. చూడండి, 450 టెరాఫ్లాప్స్ సామర్థ్యం గల భారత్ సూపర్ కంప్యూటర్ సాగాను రూపొందించింది ఏది? Answer Indian Space Research Organisation. Next, 49వ top, చూడండి, 49వ టాప్ 500 కంప్యూటర్ సూపర్ కంప్యూటర్ల జాబితాలో 4వ స్థానం పొందిన లారెన్స్ లైవ్మోర్ నేషనల్ ల్యాబొరేటరీలో 17.17 పెటాఫ్లాప్ సామర్థ్యంతో ఏర్పాటైన సూపర్ కంప్యూటర్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ అనేది ఇక్కడ సరైన ఆన్సర్. నెక్స్ట్, 49వ టాప్ 500 సూపర్ కంప్యూటర్ల జాబితా 2017లో చైనా వాటా ఎంత? చూడండి, 49వ టాప్ 500 కంప్యూటర్ల సూపర్ కంప్యూటర్ల జాబితాలో చైనా వాటా. ఆన్సర్ 171. నెక్స్ట్, 2016 నవంబర్ నాటికి టాప్ 500 సూపర్ కంప్యూటర్ల జాబితాలో అత్యధిక వాటా కలిగిన దేశాలు. 2016 నవంబర్ నాటికి టాప్ 500 సూపర్ కంప్యూటర్లో అత్యధిక వాటా కలిగిన దేశాలు. Answer America, China. Next, జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి. ఈ వైపు దేశాలను ఇచ్చాడు, ఈ వైపు సన్వే, టైలైట్, టైటాన్, కే కంప్యూటర్, పిజ్డెంట్.
వీటిని జతపరచమన్నాడు. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ జతపరచండి. మరలా చూడండి, సూపర్ కంప్యూటర్లు ఇక్కడ జతపరచమన్నాడు. ఏకా, సాగా, పరం, అనుపం, ఇస్రో, టాటా సన్స్, బార్క్, సీడాక్, పూణే. వీటిని జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ మరలా జతపరచమన్నాడు చూడండి ఫ్రెండ్స్, విక్రమ్, సూపర్నోవా, ఆదిత్య, ఈశాన్. ఈ వైపు కంపెనీస్ ఇచ్చాడు, మరలా జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక మాధ్యమాలు స్థాపకులతో జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు సామాజిక మాధ్యమాలు, ఈ వైపు చూడండి స్థాపకులను ఇచ్చాడు. సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ కింది సామాజిక మాధ్యమం వాటి ప్రధాన కార్యాలయాలను జతపరచమన్నాడు. చూడండి, సామాజిక మాధ్యమం వాటి ప్రధాన కార్యాలయాలు, ఈ వైపు సామాజిక మాధ్యమం, ఈ వైపు కార్యాలయాలు ఇచ్చాడు. చూడండి, ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ కంప్యూటర్ల తరంలో వచ్చిన సాంకేతిక మార్పుల ఆధారంగా జతపరచండి. చూడండి, కంప్యూటర్ల తరంలో వచ్చిన సాంకేతిక మార్పుల ఆధారంగా జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ ఆవిష్కరణల ఆధారంగా జతపరచండి. కింది ఆవిష్కరణల ఆధారంగా చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆన్సర్ ఆప్షన్ సి అనేది సరైన జత. నెక్స్ట్ కింది పరం శ్రేణి సూపర్ కంప్యూటర్లను సరైన వాటితో జత జరపండి. చూడండి, ఇక్కడ పరం సూపర్ కంప్యూటర్లు ఇచ్చారు. పరం 8000, పరం పద్మ, పరం సావక్, పరం బయోక్రోమ్ జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిలో సరైనది గుర్తించండి. మరలా ఇక్కడ సరైనవి అడిగాడు. ఇక్కడ 1 2 స్టేట్మెంట్స్ ఇచ్చాడు. హర్మన్ హలోరిత్ 1896లో ట్యాబులేటింగ్ మిషన్ అనే కంపెనీని స్థాపించాడు. తర్వాత దీన్నే ఇంటర్నేషనల్ బిజినెస్ మిషన్గా పరిగణిస్తున్నారు. వీటిలో సరైనది ఇక్కడ ఇవి రెండూ కూడా సరైనవి. నెక్స్ట్ కింది వాటిలో దృశ్యతంతువు సరైనది గుర్తించండి. ఇక్కడ చూద్దాం సరైనది, ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్ కింది వాటిలో సరైనవి గుర్తించండి. మరలా చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి. 1976లో జాన్ మర్ఫీ అర్సెనెట్ రూపొందించాడు. సమాచార నిల్వ పరికరాలు సమాచారాన్ని టోకెన్ల రూపంలో ఒకదానితో ఒకటి పంచుకోవడానికి ఉపయోగించే నెట్వర్క్. వీటిలో సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్ అసెంబ్లీ లాంగ్వేజ్కి సంబంధించి సరైనవి. చూడండి, అసెంబ్లీ లాంగ్వేజ్కి ఇది ఒక కంప్యూటర్ ఆర్కిటెక్చర్ మాత్రమే, పరిమితమైన లో లెవెల్ లాంగ్వేజ్. అసెంబ్లర్ సహాయంతో అసెంబ్లీ లాంగ్వేజ్ని మెషిన్ లాంగ్వేజ్లోకి మార్చుకోవచ్చు. ఇక్కడ సరైనవన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కంప్యూటర్లు ఐసీటీ మీద కొన్ని ప్రశ్నలు వాటి జవాబులు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.